నా పేరు శ్రీరామ సూర్యం. నేను గంగమ్మ పుట్టిన సందర్భంగా పాడుతున్నాను. శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ, కవుల ఘంటమున కులికిన గంగ. శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. ఉరవళ్ళు పరవళ్ళు ఊసులాడు కొనుచూ, ఏరులలో వాగులలో సాగిపోయే గంగా. నురుగులతో ముత్యాల మెరుగులతో కదలుచు, పరుగులతో భూమిపై ప్రవహించే గంగా. శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగా. భగీరథుని ముద్దు పాపాయివే గంగా, సాగరుని మురిపించే చక్కని గంగా. నాకమున నివసించు ఆకాశ గంగా, నాగలోకమున పాతాళ గంగా. శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగా. మత్స్య కచ్చపముల మహారాణి వేగంగా, మానవుల పాపములు హరించే గంగా. మొసలి వాహనమెక్కి విహరించే గంగా, లోకాలను కాచేటి వయ్యారి గంగా. శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగా. జాబిల్లితో కలిసి ఆటలాడే గంగా, జాలరుల ఇంటాడ బడుచైన గంగా. జీవకోటుల ముఖ్య ప్రాణమైన గంగ, ఓషధులను పోషించు వయ్యారి గంగా. శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగా. శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగా.